నాగోల్లోని ఓ ఫంక్షన్ హాల్లో Rachakonda security council golden care health camp ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమిషనర్ సుధీర్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్స్ పై కేర్ అండ్ క్యాన్సర్ పై ఫోకస్ పెట్టామని కమిషనర్ అన్నారు. అందరికీ ఆరోగ్యం అనేది ఎంతో ముఖ్యమన్నారు. అందుకే సీనియర్ సిటిజన్స్ కి గోల్డెన్ కేర్ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తామన్నారు. భవిష్యత్తులో ఈ తరహా కార్యక్రమాలు రెగ్యులర్ గా ఏర్పాటు చేస్తామని తెలిపారు. సీనియర్ సిటిజన్స్ భద్రత తమకు ముఖ్యమన్నారు.
ఒక్కరి పేరు చెప్తే బాగుండదు కాబట్టి అందరూ కలిసి ముందుకు డాక్టర్స్ వచ్చారు. దాని మూలంగా ఈ మెడికల్ హెల్త్ చెకప్ అయిన తర్వాత మీ ప్రొఫైల్ బులెటిన్ లాంటి ప్రొఫైల్ నుంచి మీ దగ్గర హాస్పిటల్లో ఉంటుంది, మీకు కూడా ఇస్తాము. సో that మీకు వేరే ఏదైనా డాక్టర్ వెళ్ళినప్పుడు కానీ అది ఉన్నప్పుడు కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏముంది చూసి దానికి తగ్గట్టుగా ఏమైనటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏం చేయాలనేది వాళ్ళు డాక్టర్స్ చూస్తారు. కాబట్టి మీకు ఒక కన్సాలిడేటెడ్ రిపోర్ట్ మీ చేతిలో ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఒక నోట్ మీకు ఇచ్చడం జరుగుతుంది. ఇది ఇట్లా రెగ్యులర్గా చేద్దాం, ఎందుకంటే మీకు నేను రావడం ఇంత దూరం నుంచి రావడం మీకు కష్టం. పొద్దున్న 9 o'clock అనుకుందాం, కానీ 9 o'clock ఎక్కడి నుంచి రావడం కష్టం అవుతుంది. కాబట్టి మా ఆఫీస్లో అనుకున్నాం ఫస్ట్, కానీ అక్కడ వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఒక మీకు రెస్ట్ ఉండే విధంగా కొంచెం గుడ్ ఎన్విరాన్స్లో ప్రొటెక్టివ్ ఏరియాస్ ఉండాలని ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఈ ఫెసిలిటీ వాడుకోండి ప్రాపర్గా. ఇంకా మళ్ళీ ఏమైనా అవసరాలు వస్తాయి కూడా మళ్ళీ మనం చేపడదాం. మేము ఎవ్రీ మంత్ ఒకసారి ఇలా చేయడం, ఒక్కొక్క జోన్లో చేయడం, సో భువనగిరి ఉంటే భువనగిరిలో చేయడము, మహేశ్వరం ఉంటే మహేశ్వరం.
ఘట్కేసర్ పిఎస్ నుంచి వచ్చినాము. మరి మాకెంతో చక్కగా మరి కామినేని హాస్పిటల్ వారు మరి చక్కగా మాకు ఈ యొక్క ప్రోగ్రాంలో మాకు ప్రతి ఒక్కటి కూడా వారు హెల్ప్ చేశారు. ఈసీజీ కార్డు నుంచి కానీ మరి బ్లడ్ టెస్టింగ్ కానీ అన్ని చక్కగా చేసి మాకు ఎంతో వాళ్ళు మమ్మల్ని ఉత్సాహంగా ఉంచారు. సిపి గారిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే మరి మేము అనుకోని రీతిగా వచ్చినాం. ఈ యొక్క మెడికల్ చెకప్లో మాకు అందరికీ చాలా సంతోషంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి కామినేని వారు జరిపించినందుకు మా హృదయపూర్వక వందనాలు మేము తెలియజేస్తున్నాం. ఘట్కేసర్
వెల్ఫేర్ సొసైటీ నుంచి వచ్చాము. మేము ఒక 5 మెంబర్స్ వచ్చాము. ఇక్కడ రాచకొండ పోలీస్ కమిషనర్ క్యాంప్ పెట్టాడు. దాని మూలంగా మేము అందరూ వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళే ట్రాన్స్పోర్ట్ పోలీసులే తీసుకొచ్చి మమ్మల్ని. ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. నాకు షుగర్ ఉంది, నేను షుగర్ టెస్ట్ చేయించుకున్నాను. రేపు రిపోర్ట్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇస్తామన్నారు.
చేసే కార్యక్రమం
ఈ చేసే కార్యక్రమం చాలా బాగున్నది. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసింది చాలా సంతోషంగా మాకు, మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం వెల్ఫేర్ సొసైటీ నుంచి.
నేను ఇక్కడ కన్ను సూపు తక్కువైందని వచ్చిన, Rachakonda commissioner sir Sudheer sir గారు ఇక్కడ ఒక క్యాంప్ పెట్టిండంటే వచ్చిన. సారు చాలా మంచిగా చూపించిండు నాకు. డాక్టర్ కూడా కండ్లకు పరిచయం చేసిండ్రు. సారు దయవల్ల చాలా మంచిగా చెప్పిండ్రు. ఇంకొకటి అడ్రస్ రాసిండ్రు, రమ్మన్నారు. అక్కడ ఆపరేషన్ కూడా చేస్తారంట, కన్ను చూస్తారంట. సుధీర్ సార్ గారు చెప్పిన మాట కలిసిండు, నేను కూడా మాట్లాడినా. చాలా మంచిగా ఉంది. అందరికి మంచిగా చూస్తుండ్రు. బీదోళ్లకు, చాలా ముసలోళ్ళకు, పెద్ద మనుషులకు, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు అందరికీ షుగరు, బీపీ అంత మంచిగా చూస్తున్నారు. చాలా మంచిగా ఉంది. రేపు రమ్మన్నారు నన్ను, నేను అక్కడ పోతున్నా. ఈ కన్ను ప్రాబ్లం వచ్చింది, మంచి కన్ను చూర కనపడతలేదు, ఆ కన్ను కూడా చూస్తానన్నారు. నేను చూపించుకోనిక పోతున్నా. సంతోషం, బాగుంది.